ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం ఇయాల్టి కార్యక్రమంలో K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఆమె అనే కథను విందాం. చదివి వినిపిస్తున్నారు పి kamalakar reddy. సముద్రమంటే నాకు చాలా ఇష్టం. ఈ ప్రపంచంలోని ప్రతి క్రియని సముద్రం చూపిస్తుందని నాకు అనిపిస్తుంది. కడలి అడుగున ఎన్నో అంతర్మథనాలు జరిగితే తప్ప ఉపరిభాగాన ఒక కెరటం ఉవ్వెత్తున లేచిరాదు. ఇది మనిషిలోని వ్యక్తిత్వాన్ని చూపుతుందని నేను నమ్ముతాను. ముందు కురికి ఎగసిన కెరటం వెనక్కిపోవడం మనిషి ఆరాటానికి, నిరాశలకు ప్రతీక. అది చెలియలకట్ట దాటిన నాడు ప్రభంజనమై ప్రవహించే ప్రమాద సూచికలా మనిషి సహనం నిదర్శనం. చిన్న చేపల్ని పెద్ద తిమింగలాలు మింగుతూనే ఉంటాయి. అందుకే నాకు సముద్రమంటే ఇష్టం. రోజూ ఆ రెస్టారెంట్లోకి వెళ్ళడం నాకు అలవాటు. దాని వెనక గార్డెన్లో ఒంటరిగా బెంచి మీద కూర్చొని బీర్ సిప్ చేస్తూ దూరంగా పొంగి పొర్లుతున్న సముద్రాన్ని గంటల తరబడి చూస్తూ గడపడం దినచర్యగా మారింది. అంతస్తుకు కొరత లేకపోయినా, పెంచిన వాళ్ల ప్రేమ నిండుగానే ఉన్నా ఎక్కడో అవ్యక్తమైన వెలితి రోజూ నన్నిక్కడ కూర్చోబెడుతుందేమో. సముద్రపు జోరు వింటూ బీరుని సిప్ చేస్తూ కూర్చున్నాను. మత్తు మెదడులోంచి పాకి కళ్లలోంచి రాలిపడుతోంది. అప్పుడే నా పక్కకు వచ్చి కూర్చున్నాడు. గత రెండు రోజులుగా అతడిదే బెంచ్పై కూర్చుంటున్నాడు. కడలి వైపు చూస్తున్నాడు. బీరు మరో గ్లాసులో పోసి అందించబోయాను కంపెనీగా. నో thanks అన్నాడు. నేను అతన్ని గమనిస్తూ కూర్చున్నాను. పది నిమిషాల తర్వాత ముడతలు పడ్డ చెంప మీదికి కన్నీరు జారి ఇరుక్కుపోయింది. నాలో ఉత్సుకత. నా వైపు నిర్లిప్తంగా చూసి తిరిగి కెరటాల వైపు చూశాడు. చిత్రమైన వ్యక్తిలా అనిపించాడు. అరగంట తర్వాత అతడు జేబులోంచి ఒక ఫోటో తీశాడు. ఈమె అడ్రస్ తెలీదు, ఈ పట్టణంలోనే ఉంటుందట. మీరెప్పుడైనా చూశారా? ఫోటోని నాకు అందించాడు. ఆమెకు ఇరవై ఏళ్ళుంటాయేమో, అందంగా ఉంది అనుకున్నాను. అకస్మాత్తుగా ఆ ఫోటోలో నాకు ఏదో కనిపించింది. ఏమిటది? నిషా దిగిపోతోంది. దూరంగా సముద్రపు హోరు. మెదడు నరాలు ప్రకంపిస్తూ బుర్రను బద్దలు చేస్తున్నట్టు. ఫోటోని తీక్షణంగా చూశా. ఖచ్చితంగా ఆమె. నమ్మలేను, కానీ ఫోటో స్పష్టం చేస్తోంది. వయసులో ఉన్నప్పటి ఫోటో అది. అతడు నేలమీద ఏవో గీతలు గీస్తున్నాడు, ఆలోచనలు అణిచిపెడుతూ. ఈమె నీకేమవుతుంది అన్నాను. ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆమె నా ప్రియురాలు. ముసలాయన మాట ప్రతిధ్వనించింది.
అర్థం చేసుకున్నాను. అసంకల్పితంగా వచ్చిన ఈ స్థితిని నమ్మడానికి నేను మరికొంత తాగాను. ఇప్పుడెక్కడి నుంచి వచ్చావు అని అడిగాను. కరీంనగర్. ఇప్పుడేమతో నీకేం పని? గొంతు తీవ్రతని పెంచి అడిగాను. సముద్రానికి అభిముఖంగా నిల్చొని నల్లకోటు జేబులో చేతులు కుక్కి మౌనంగా ఉండిపోయాడు. గాలికి తెల్ల వెంట్రుకలు రెపరెపలాడుతున్నాయి. తర్వాత గంభీరంగా చెప్పాడు. నిజానికి ఇప్పుడు నాకే లోటు లేదు. ఆస్తికి కొదవలేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద ఆమె నన్ను విడిచి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. నా ఊర్లో అందమైన కుటీరాన్ని నిర్మించుకున్నాను. నెమళ్ళని, పావురాల్ని, జింకల్ని, కుందేళ్లను పెంచుతూ వాటితో సహజీవనం గడపాలని చూశాను. అయినా ఏదో వెలితి. ప్రతి క్షణం ఆమె గుర్తుకొచ్చేది. ఈ వయసులో ఇంకా ఆమె జ్ఞాపకాలు నన్ను చిత్రవద చేస్తున్నాయి. ఒంటరితనం నన్ను పీక్కు తింటోంది. రోజురోజుకు మనశ్శాంతి కరువైంది. ఆమె కోసం ఆగలేక కదిలాను. బంధుమిత్రుల సాయంతో పద్దెనిమిది రోజులు గాలించి చివరికి ఈ పట్టణంలో ఉందని తెలిసి రెండు రోజులుగా వెతికి వెతికి అలసిపోయాను. ఆయన గొంతు ఆగిపోయింది. ఆమె కనిపిస్తే ఏం చేస్తావు అని అడిగాను. నాతో వస్తే తీసుకెళ్తాను. లోకం దృష్టిలో తప్పైనా సరే. ఊహ తెలియని వయసులో ఆమెను పోగొట్టుకున్నాను. ఈ మృత్యుముఖంలో నరకయాతన నన్ను కోత పెడుతోంది బాబూ. నా చేతుల్ని పట్టుకుని బావురుమన్నాడు. అరగంట సేపు అయోమయంలో పడ్డాను. మా ఇంటి పరిస్థితులు సినిమా రీళ్లలా కదిలాయి. ఈమె నాకు తెలుసు అన్నాను నిబ్బరంగా. ఆయన ముఖం ముత్యంలా వెలిగిపోయింది. నమ్మలేదేమో నా భుజం తట్టి కుదిపాడు. అవును, ఈమె నాకు తెలుసు దృఢంగా చెప్పాను. చేతిలో చెయ్యేసి, ముందు నువ్వు నీ ఊరెళ్ళిపో, వారం రోజుల్లో ఆమె నీ కుటీరంలో ఉంటుంది అన్నాను. కళ్ళు కాంతివంతం కాగా విజిటింగ్ కార్డు తీసి నా చేతిలో పెట్టాడు. ఫోటోని కార్డుని జేబులో పెట్టుకుని అక్కడి నుంచి కదిలాను. వెనక నుంచి పిలుస్తున్నా ఆగలేదు. ఇంటికి చేరేసరికి రాత్రి తొమ్మిదైంది. లంకంత కొంపలో ఎప్పుడూ నిశ్శబ్దమే. నాకు ఊహ తెలిసిన వయసులో ఈ ఇంటికి నేను దత్తపుత్రుడిగా వచ్చానని తెలిసినప్పుడు ఈ అమ్మా నాన్న నన్ను ఏమాత్రం అలక్ష్యం చేసినా విపరీతంగా బాధపడేవాణ్ణి. ఎనిమిది మందిని కన్న మా అమ్మ నుంచి పాలు మరవకముందే వీళ్ళు నన్ను దత్తత తెచ్చుకున్నారట. మాకు దగ్గరి బంధువులే అయినా ఎదుగుతున్న కొద్దీ వీళ్ల మధ్య సర్దుకోలేకపోతున్నాను. అలా ఇరవై ఐదేళ్ల వాడినయ్యాను. క్షణాల మీదే నిర్ణయం తీసుకునే మనస్తత్వం నాది. ఈ ఇంటిని వదిలి మా ఇంటికి పారిపోవాలనే ఒక్క నిర్ణయంలో మాత్రం ఇన్నాళ్ళు రాజీ పడుతూనే ఉన్నాను. ఎందుకో నాకే తెలీదు.
సైలెంట్గా వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాను. అమ్మ వడ్డిస్తోంది. ముఖంలోకి చూశాను. ఆశ్చర్యంగా చూసింది. నా చూపుకు అమ్మ ముఖంలో ఇప్పుడు కొత్తగా కనిపించేది మచ్చ ఒక్కటే. ఆయన లేరా? అన్నం కెలుకుతూ అడిగాను. అతన్ని నాన్న అని ఎప్పుడూ పిలవలేదు. నాకసహ్యం. పగలు ఈ ఇల్లు ఒక క్లబ్లా ఉంటుంది. పేకాటలు, సారాలు, కొన్ని సందర్భాల్లో ఎవరితినో వెంట తీసుకుని వ్యభిచారం కూడా జరుగుతుంది. ఒకరోజు పార్టీలో కూర్చున్న వాళ్ళందరికీ సమయానికి కారపూస అందలేదని అమ్మని తన్నితే ఫలితంగా నుదుటి మీద మచ్చ. అతడి చేతిలో అమ్మ చావుదెబ్బలు తినని రోజు లేదేమో. నాలుగేళ్ల కిందట నా ముందే విపరీతంగా సిగరెట్లతో కాల్చాడు. నాకు తెలిసినంతవరకు తొమ్మిదేళ్లలో అతడు ఐదు సానికొంపల్లో కాపురం పెట్టాడు. తప్పతాగి ఏ అర్ధరాత్రికో ఇంటికి చేరుతాడు. అమ్మ రాత్రిళ్ళు ఏడ్చేది. డాబా మీద పడుకొని చుక్కల్ని లెక్కిస్తూ ఆమె ఏడ్పుని వింటూ పడుకునేవాణ్ణి. ఒక్కోరోజు అతడి వేధింపులు భరించలేక డాబా మీదికొచ్చి నా ఒడిలో తలదూర్చి ఏడ్చేది అమ్మ. కింది నుంచి నవ్వులు వినిపించేవి. నా రక్తం సలసలా ఉడికిపోయినా ఈ ఇంటికి నేను దత్తపుత్రుడిని అనే విషయం అనుక్షణం గుర్తుకు వచ్చేది. ఈ ఆలోచనలతో నాకు అన్నం సహించలేదు. గార్డెన్లో ముసలాయన గుర్తొస్తున్నాడు. లేచి డాబా మీదికెళ్ళి పడుకున్నాను. వెన్నెల వెలుగులో వెక్కిళ్లతో కూడిన సన్నటి ఏడ్పు. మళ్ళీ ఏమైందమ్మా? అనునయంగా అడిగాను. అమ్మ బావురుమంది. నలుగురు నాలుగు మాటలంటుంటే వినలేకపోతున్నాను బాబు. ఈ వయసులో ఆయన చేష్టలు మరీ మితిమీరిపోతున్నాయి అంది వెక్కిళ్ల మధ్య. ఇప్పుడేం జరిగిందని అడిగాను. ఊర్లోకి కొత్తగా వచ్చిన నర్స్తో చెప్పలేక గొంతు పూడుకుపోయింది. అతని ఈ విషయాల్లో నేనిప్పటి వరకు నిస్సహాయుడిగానే ఉండిపోయాను. ఎదిరించే శక్తి ఉన్నా ఎందుకో నేనీ ఇంటికి స్వంత మనిషిని కాదన్న భావం ఎదిరించలేకపోయింది. అది ఆయనకున్న పాత రోగమే కదా, మామూలుగా చెప్పాను. ఆయన సహచర్యంలో గడిపి పద్నాలుగేళ్లు దాటిందిరా. వృద్ధమైన కంఠంతో అనంతమైన ఆవేదన గొంతులో సుడులు తిరుగుతోంది. నా మనసు బాధతో చివుక్కుమంది. ఆమె మనసు ఎంతగా క్షోభపడితే ఆ మాట తనతో చెప్పుకుంటుంది. ఇన్ని దౌర్జన్యాలు చేసినా మగాడు దగ్గరకు తీస్తాడనే ఆశ మన స్త్రీలకు సంప్రదాయంతో వచ్చిందేమో. నాకు బతకాలని లేదురా. అమ్మ ఏడుపు కట్టలు తెంచుకుంది. పక్కబట్టలు తడిసిపోయేలా ఏడ్చింది. కన్నీళ్లు ఎండిపోయి గుండె తేలికపడ్డాక ఏదో చెప్పబోయాను.
కింద తలుపు చప్పుడైంది. అమ్మ దిగి వెళ్ళి తలుపు తీసిందో లేదో దడదడమని కొట్టిన చప్పుడు. అమ్మ మొత్తుకుంది. మరో స్త్రీ గొంతు కూడా వినిపిస్తే నేను కిందికి దిగాను. ఆ పాటికే వాళ్ళిద్దరూ గదిలో చొరబడి సరసాల్లో పడ్డారు. అమ్మ నోట్లో కొంగు కుక్కుకుని ఏడుస్తూ డాబాపైకి పరిగెత్తింది. ఏడుస్తూనే చాలాసేపటికి నిద్రపోయింది. చుక్కల్లోకి చూస్తూ నేను పడుకున్నాను. ఆ రాత్రి ఎంతకీ నిద్ర రాలేదు. రైల్వే స్టేషన్లో నూట పన్నెండోసారి అమ్మ అడిగింది, ఎక్కడికి రా? నే చెప్పలేదు. రైలొచ్చింది. సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్లో కూర్చున్నాం. రైలు కూతేసి కదిలింది. దడదడ చప్పులతో ఆ ఊరినొదిలి వేగాన్నందుకుంది. ఏమనుకుందో అమ్మ కిటికీలోంచి వేగంగా వెనక్కిపోతున్న ప్రకృతిని చూస్తూ మౌనంగా కూర్చుంది. కంపార్ట్మెంట్లో జనం పల్చగా ఉన్నారు. అరగంట గడిచినా అమ్మ మళ్ళీ అడగనే లేదు. ఆఖరి చూపు అనుకుంటూ అమ్మను తదేకంగా చూస్తున్నాను. తల తిప్పి చూసి నవ్వింది. చాలా రోజుల తర్వాత నిర్మలమైన నవ్వును చూశాను. ఎక్కడికి రా మనం పోయేది అంది మళ్ళీ. అమ్మా, నన్ను కోపగించుకోవు కదూ? ఆ నవ్వు మోము మీద చెదిరిపోలేదు. ఊహు అంది. అమ్మా, నీకు మహేంద్రనాథ్ తెలియదా? గతం తాలూకు స్మృతులేవో కదలాడి క్షణంపాటు కలవరపడింది. ఇబ్బందిగా కూర్చొని ఇంకేం అడగలేదు. నాకు తెలుసు ఈ సమయంలో ఆమె గొంతు పెగలదు. నేను కూడా మౌనంగా కూర్చున్నాను. అమ్మ కనుకొలకుల్లోంచి వేగంగా కన్నీళ్లు జారిపడుతుంటే అంతకంటే వేగంగా రైలు ఊపందుకుంది. మూడు రోజుల తర్వాత మళ్లీ మా ఊర్లో దిగాను. కొందరు వ్యక్తులు అప్పటికే నన్ను ఎగాదిగా చూస్తున్నారు. కొందరు ముసిముసిగా నవ్వారు. కొందరు జాలిగా నవ్వారు. ఒక పెద్ద మనిషి నా దగ్గరకొచ్చి, నీకు తెలుసా బాబూ అన్నాడు. ఏమిటి అని రెట్టించగానే కామ్గా వెళ్ళిపోయాడు. నాకు పరిస్థితి అర్థమైంది. అమ్మ గురించి ఈపాటికి ఊరంతా గుప్పుమని ఉంటుంది. ఆలోచిస్తూ అడుగులేస్తున్నాను. గాంధీ బొమ్మ దగ్గర మంచినీళ్ల బావికాడ అమ్మలక్కలు నన్ను చూసి చెవులు కొరుక్కుంటున్నారు. ఈయన గారికి తెలుసో లేదో సావిత్రమ్మ లేచిపోయిందని దీర్ఘాలు తీసిందొకావిడ. పెళ్లికెదిగిన కొడుకుండగా ఈ వయసులో ఇదేం పాడుబుద్ధి? ఒక ఆమె నా వైపు ఓరగా చూస్తూ అంది. పూజలు పునస్కారాలు బాగానే చేసేది, పతిభక్తి అనుకున్నాను. ఒక ఆవిడ జాలిపడింది. ఆ పసుపు రాసుకున్న వాళ్ళంతా పతివ్రతలేనా ఏంటి? అనుమానాన్ని వ్యక్తం చేసింది మరొక ఆవిడ. మొగుడలా వెధవేషాలేస్తే ఆవిడ మాత్రమేం చేస్తుంది? తగిన బుద్ధి చెప్పిందిలే ఒక అమ్మాయి సమర్థించింది. కట్టుకున్న పాపానికి కట్టుబడి ఉండాల్సిందే. ఈ వయసులో లేచిపోవడం అంటే ఎంత కండకావరం ఉండాలి? ఇంకొక ఆవిడంది. ఈ మహాశయునికి తెలుసో లేదో మరి, తెలిసినా ఏం చేస్తాడులే, దత్తపుత్రుడు కదా. సావిత్రమ్మ మొహం చూస్తే మాత్రం లేచిపోయేదని ఎవరూ అనుకోరు. నా చెవులు చిల్లులు పడుతున్నాయి. పర్వాలేదు, కానీ ఇంతకంటే నూరు రెట్లుగా అతని గుండె తూట్లు పడాలి. అమ్మని చిత్రహింసలు చేసిన పాపానికి అతడు ప్రతిక్షణం కృంగిపోవాలి. తప్పకుండా ఈ మూడు రోజుల నుంచి అతడు సూటిపోటి మాటల్ని పడే ఉంటాడు. తలెత్తుకు తిరగలేడు. జీవిత చరమాంకంలోనైనా అమ్మ మనశ్శాంతిగా బతకాలి. నా నిర్ణయంలో తప్పు లేదని నాకు మాత్రమే తెలుసు. ఆమె పయనానికి కారణం నేను అన్నది ఈ ఊర్లో ఎవరికీ తెలియదు. ఆలోచిస్తూ నడుస్తున్న వాడినల్లా ఆగిపోయాను. ఆ ఇంటి ముందు జనం గుమిగూడి ఉన్నారు. నా భ్రుకుటి ముడిపడింది. అంతా మౌనంగా చిత్రంగా నా వైపు చూస్తూ దారిచ్చి ప్రక్కకు తప్పుకుంటున్నారు. గబగబా లోపలికొచ్చాను. నట్టింట్లో నాన్న శవం సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతోంది. హృదయ విదారకంగా నాలుక బయటకొచ్చింది. ఆ దృశ్యం నన్ను కదిలించలేదు. కళ్ళైనా చెమ్మగిల్లలేదు. ఎలా జరిగింది? ఒక ఆయన్ని అడిగాను. ఆయనని వాడుకున్న వాళ్ళెవరూ అక్కడికి రాలేదు. నీకు తెలీదా బాబూ, ఆమె లేచిపోయింది. అయితే అని మామూలుగా అనడంతో అందరూ విచిత్రంగా చూశారు. పరువుగల మనిషి, ప్రాణం ఆపుకోలేకపోయాడు పాపం. అక్కడ జాలి కురుస్తోంది. రెండు రోజులు ఊరంతా నిలదీస్తే సిగ్గుతో చచ్చిపోయాడు. నేడు నిజంగానే చచ్చిపోయాడు ఎవరో అన్నారు. ఎంతైనా ఈ వయసులో పెండ్లాం మరొకడితో పోయిందంటే ఎలా బతుకుతాడు? ఇంకొక ఆయన అన్నాడు. అతడి పురుషాహంకారానికి నాకు నవ్వొచ్చింది. విరగబడి నవ్వాను, పగలబడి నవ్వాను, విజయగర్వంతో నవ్వాను. అంతా విస్తుపోయి చూస్తున్నారు. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఆమె అనే కథను విన్నారు. చదివి వినిపించారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.